Welcome to Pura Local. మన భాగ్యనగరంలో చాలా పురాతన కట్టడాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం వచ్చిన ప్రాంతం అయితే కనుక చాలా విశిష్టత కలిగిన ప్రాంతంగా మనం పేర్కొంటున్నాము. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నదైతే కనుక కిషన్ బాగ్ ప్రాంతంలో ఉన్న కాశీబుగ్గ అనే దేవాలయానికి అయితే రావడం జరిగింది. ఇక ఈ దేవాలయానికి చాలా ప్రత్యేకత ఉందనే చెప్పాలి. ప్రత్యేకంగా చెప్పుకుంటే కనుక ఈ యొక్క దేవాలయం అనేది 1822లో దీన్ని నిర్మించారని చెప్తూ వస్తూ ఉంటారు. అయితే అసలు ఏంటి దీని యొక్క హిస్టరీ ఏంటి, అసలు మనకు తెలిసినంత కాకుండా లోపలున్న అర్చకుల ద్వారా గుడి యొక్క నిర్మాతల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని యొక్క ప్రత్యేకత, అలాగే భక్తులు కూడా ఏ విధంగా విశ్వసిస్తారనే విషయాలన్నీ కూడా. ఇక ఈ కాశీబుగ్గ టెంపుల్కి సంబంధించి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సో మనతో పాటు మాట్లాడడానికి ఆలయ అర్చకులు హరికృష్ణ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఏంటి ఆలయ టెంపుల్, మనం ఎంట్రన్స్ రాగానే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. సో ఈ టెంపుల్ కోసం మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఈ టెంపుల్లో చాలా విశిష్టత ఉంది. చాలా ఈ టెంపుల్కి వచ్చేసిన తర్వాత కూడా చాలా మంది ప్రశాంతంగా ఉంటారు. ఈ చెట్టు అనేది, ఈ చెట్టు కూడా చాలా మంది కోరికలు నెరవేరాలన్నట్టు ఇక్కడ ముడుపులు కట్టుకుంటుంటారు చాలా మంది. ఈ విగ్రహాలు కూడా అప్పటి నుంచి పురాతనం నుంచే ఈ వీరభద్రుడు, భద్రకాళి భద్రకాళి
సో ఇక్కడ వీరభద్రుడు, భద్రకాళి విగ్రహాలు అనేవి మనకి ఎంట్రన్స్ లోనే కనిపిస్తూ ఉంటాయి.
ఎంట్రన్స్ రాగానే వీళ్ళిద్దరూ భద్రకాళి అమ్మవారు, వీరభద్రుడు స్వామి దర్శనం ఇస్తారు. చాలా మంది కూడా ఇక్కడ భక్తులు అనేటువంటి వాళ్ళ మనసులో కోరికలు నుండి కోరుకునడానికి ఇక్కడ చెట్టుకి చాలా ముడుపులు కడతారు. చాలా మంది కూడా నెరవేరినాయి.
సో ఇక్కడ ఎంట్రన్స్ రాగానే వీళ్ళ దర్శనం తర్వాత మనకి ఇక్కడ మర్రి చెట్టు కదా, మర్రి చెట్టు అనేది కనిపిస్తుంది.
ఇక్కడ చెట్టు మర్రి చెట్టు అన్ని 5 రకాల చెట్లు కలిసి ఉన్నాయి ఇక్కడ.
5 రకాల చెట్లు, ఏమేమి చెట్లు ఉంటాయి?
5 రకాలు ఇక్కడ మర్రి చెట్టు, అశోక చెట్టు, రావి చెట్టు అనేటివి ఉన్నాయి. ఇక్కడ చాలా మంది తిరిగి
సో ఈ 5 చెట్లకి కూడా ముడుపులు కట్టుకుంటే అనుకున్న
భక్తుల కోరికలు నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం. చాలా మంది కూడా నెరవేరినాయి. అందుకని ఇలా కట్టుకుంటుంటారు.
సో ఇంకా ఈ కాశీబుగ్గ టెంపుల్లో శివుడి యొక్క ప్రత్యేకత ఏంటి? ఇంకా చాలా ప్రాంతాల్లో శివుడి ఆలయాలు అనేవి నెలకొన్నాయి కాబట్టి ఈ ఆలయంలో శివుడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటారు?
ఇక్కడ శివుడు ప్రత్యేకత అంటే మామూలుగా ఇక్కడ శివుడు అనేది 200 సంవత్సరాల నుంచి ఉన్నది. మనకు తెలిసినంత వరకు అయితే 200 సంవత్సరాలు అప్పటి నుంచి ఎంతమంది ఋషులు మునులు ఇక్కడికి వచ్చి తపస్సు చేసినారని ఒక నమ్మకము. అలాగే ఇక్కడ ఎప్పుడు శివుడి మీద జలం అనేది ఎప్పుడు గంగాదేవి పారుతూనే ఉంటుంది. అలాగే ఇక్కడ 365 డేస్ ఇక్కడ నీళ్ళు పారుతూనే ఉంటాయి.
365 days water అనేది వస్తుంది.
ఈ నీళ్ళు తీసుకెళ్ళి కూడా చాలామంది ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా చాలామంది తాగుతుంటారు. చాలామంది కూడా క్యాన్సర్ ఉన్న వ్యాధి వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకువెళ్ళి నీళ్ళు తాగిన వారికి చాలామంది కూడా నయం అయిపోయింది. అదొక భక్తుల నమ్మకం.
సో అసలు అంటే ఈ టెంపుల్ కి కాశీబుగ్గ అనే పేరు ఎలా వచ్చిందంటే?
కాశీ బుగ్గ అంటే ఇక్కడ స్వామివారికి ఎప్పుడు జలం పారుతుంది కాబట్టి, బుగ్గ అంటే వాటరే కాబట్టి అలాగా కాశీ బుగ్గ అనే పేరు వచ్చింది. కాశీలో ఎట్లా ఉంటారో స్వామివారు అలా ఉన్నాను అంటారు.
వాటర్ అక్కడ ఉన్నదే.
ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. అందరు భక్తుల నమ్మకం ఏమిటంటే ఇక్కడ కాశీల నుంచి వస్తాయన్నట్టు ఒక భక్తుల నమ్మకం.
సో దాంతోపాటు ఇటు భక్తుల విషయానికి వస్తే కనుక ఈ టెంపుల్ అంతకు ముందు గతంలో ఎవరికి కూడా తెలియకుండా ఈ టెంపుల్ తెలిసిన దగ్గర నుంచి కూడా భక్తుల తాకిడి అనేది ఏ విధంగా ఉంటుంది ఇక్కడ?
తెలియదు. భక్తుల తాకిడి చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఇక్కడ ప్రతి నెల సోమవారం సోమవారం చాలా విశిష్టత ఉంటుంది. 4 హారతులు ఉంటాయి. సోమవారం ఉదయం 6 గంటలకు ఒకటి ఉంటుంది, మధ్యాహ్నం 1 గంటకు ఒకటి ఉంటుంది, సాయంత్రం 6 గంటలకు, రాత్రి 9 గంటలకు ఒక హారతి ఉంటుంది. చాలామంది వస్తారు. మధ్యాహ్నం పూట 2 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఒక 500-600 మంది వస్తూనే ఉంటారు ప్రతి సోమవారం రోజు.
ప్రతి సోమవారం ఉంటుంది.
ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం అప్పుడు సోమవారికి విశేషంగా కళ్యాణం ఉంటుంది. మాస శివరాత్రికి రుద్రహోమం అనేది ఉంటుంది. చాలామంది కూడా భక్తులు సహకరిస్తారు. భక్తుల సహకారంతో ఇలా నడుస్తుంటుంది.
రేపు శివరాత్రి కూడా వస్తుంది కాబట్టి శివరాత్రికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు ఈ యొక్క కాశీబుగ్గ టెంపుల్లో జరుగుతుంది?
చాలా విశేషంగానే ఉంటుంది. శివరాత్రి అంటే శివునికి ప్రీతికరమైన రోజు కాబట్టి విశిష్టతనే ఉంటుంది. పొద్దున్నుంచి ఉదయము 5 గంటల నుంచే స్వామివారికి నిత్య అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. రుద్రాభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. రుద్రహోమం ఉంటుంది, కళ్యాణం కూడా ఉంటుంది.
సో అది చూసాం కదా, ఇక్కడ ఈ టెంపుల్లోకి ఎంట్రన్స్ ఇవ్వడమే ఇక్కడ మనకి ఆలయాలు అంటే ఇక్కడ విగ్రహాలతో పాటు కూడా మనకి ఎంట్రన్స్ కనిపిస్తుంటుంది. తర్వాత మనం ఈ మిడిల్లో మనం చూసుకుంటే కనుక ఇక్కడ 5 రకాల చెట్లతో మనకు కనిపిస్తూ ఉంటుంది. విజువల్స్ లో మనం చూసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడానికి ముడుపులు అనేవి కడుతూ ఉంటారు. కొబ్బరికాయలతో పాటు ఇటు పసుపు కుంకాన్ని వేసి ఇక్కడ ముడుపులు కట్టడం ద్వారా వాళ్ళ యొక్క కోరికలు అనేవి తీరుతాయని చెప్పేసి వాళ్ళు వాళ్ళ యొక్క నమ్మకం అని చెప్పాలి. సో ఇక్కడ 365 రోజులు కూడా శివుడి మీదకి వచ్చే ఈ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి దీని లోపలికి వెళ్తే కనుక ఇక్కడ నుంచి దానికి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో ఒకసారి మనం చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనకి వాటర్ అనేది ఎట్లా వస్తుంది అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఆ బయట వాటర్ కుంట అనేది ఉండడం జరుగుతుంది. అక్కడ నుంచి నీళ్ళు ఊరుకుంటూ వచ్చి ఇక్కడ ఎప్పటికీ కూడా వర్షం వచ్చినా ఎండాకాలంలో ఈ వాటర్ మొత్తం ఎప్పటికీ కూడా పోకుండదు. సేమ్ ఇదే లెవెల్లో ఈ వాటర్ అనేది ఉంటుందని చెప్పేసి అంటారు. ఇక్కడ నుంచి అటు శివుడి వైపు రోజు అభిషేకం లాగా 365 డేస్ అనేది ఇక్కడ నుంచే వాటర్ వెళ్తుందని చెప్పేసి అయితే అంటుంటారు.
మీరు దర్శనం అయ్యిందమ్మా?
కాలేదమ్మా ఇంకా. ఇప్పుడే వచ్చాము. హ్మ్.
తెలుసా ఈ టెంపుల్ కోసం అంతకుముందు?
తెలుసు, చాలా సార్లు వింటున్నాం గానీ ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఫస్ట్ టైం రావడం.
హ్మ్.
ఏ విధంగా తెలుసు ఈ టెంపుల్ కోసం?
కాశీబుగ్గ ఆలయం అంటే ఎప్పటినుంచో వింటున్నాం గానీ, ఎప్పుడు రావడానికి ఆ శివయ్య దర్శనం మాకు ఈ రోజు లభించిందన్నట్టు. ఎన్నో రోజులు అనుకున్నాం గానీ, ఈ రోజు కలిసొచ్చింది మాకు రావడానికి. హ్మ్.
ఎవరు చెప్పారు అంటే కాశీబుగ్గ ఆలయం కోసం?
మా చెల్లెలు వాళ్ళ అల్లుడు ఒకసారి చెప్పిండు. ఒక 7, 8, 10 సంవత్సరాల క్రితం. కానీ ఎప్పుడు వెళ్దామన్నా ఎవరు తీసుకురావట్లేరు. ఇట్లా అయితుంది. మేము మా ఇంట్లో ఉన్న అందరం అనుకోని వెళ్దామంటే వెళ్దామని వచ్చాం ఈరోజు. బావుంటదని, ఇక్కడ ఏవైనా జబ్బులున్నా కూడా పోతాయి. అక్కడ ఆ స్వామివారి నీళ్ళు తీసుకుంటే తీసుకుపోతే బావుంటాయని చెప్పేసి అని అన్నారు.
ఆ నీళ్లు తాగి తీసుకుంటే.
ఒకసారి చూడాలి స్వామి అని అట్లా సంకల్పం పెట్టుకొని వచ్చాము ఇక్కడికి.
అవునా? ఇంకా ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?
మేము అయితే హస్తినాపురం నుండి వచ్చాము.
ఎలా అనిపిస్తుంది ఈ గుడిని చూసిన వెంటనే? చాలా ప్రశాంతంగా ఉంది ఫస్ట్.
<chuckles> చాలా ప్రశాంతంగా ఉంది. చూడాలి చూడాలని ఆతృతగా ఉందన్నమాట మనసులో అట్లా. హ్మ్.
అవునవును.
స్వామివారిని దర్శనం ఎప్పుడు చేసుకుంటాం అన్నట్టు ఉందట.
సో అంటే ఏం తెలుసు ఈ కాశీబుగ్గ టెంపుల్స్ కోసం కానీ ఇక్కడ ఉన్న శివుడి కోసం కానీ మీకు ఎంతవరకు తెలుసు?
ఇంకా మాకు ఇంతవరకే తెలుసు. అక్కడికి పోతే మనం అనుకున్న కోరికలు అయితాయి. ఆరోగ్యాలు బాగాలేకుంటే కూడా చాలామంది ఇక్కడికి వస్తారంట. ఇట్లా ముడుపులు కట్టుకొని పోతారు. అవన్నీ చేస్తారని తెలుసు.
కోరుకున్న కోరికలు తీరుతాయని తెలుసు.
తీరుతాయని తెలుసు అట.
వచ్చి దర్శనం చేసుకొని వాటర్ కూడా ఇక్కడ బాగా ఫలితం ఉంది. ఏదన్నా మనకి ఏదన్నా ఉన్నా కూడా పోతాయి అని అన్నారు. చూద్దామని ఇంకా వచ్చేసినాం అందరం.
సో మొత్తానికి చూసారు, ఎలా ఉంది గుడిలోకి అడుగు పెట్టిన వెంటనే?
మంచిగుంది, బాగుంది. ఇంకా స్వామిని దర్శనం చేసుకున్నాక.
సో ఇక్కడ ముడుపులు కట్టడం ఇలా ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? కొత్తగా అనిపిస్తుందా ఈ ప్రాంతము?
అవునవును, కొత్తగా ఉంది. ఏరియా కూడా బాగానే ఉంది.
ప్రశాంతంగా ఉంది ఇక్కడ. సిటీ మొత్తం పక్కన పెడితే చాలా ప్రశాంతంగా ఉందంటారు ఈ ప్రాంతం.
ప్రశాంతంగా ఉంది. అవునవును, కొంచెం బాగా చల్లగా బాగుంది, వాతావరణం కూడా బాగుంది. ఇంకా అదే మేము కూడా ఉదయం నుంచి అనుకొని ఇంక ఇప్పుడు వచ్చేసినాము.
కాశీబుగ్గ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ప్రాంతం దగ్గర అయితే మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ శివుడికి 365 రోజులు కూడా నీళ్లతో ఇటు మానవులతో ఎట్లాంటి అవసరం లేకుండా ఈ యొక్క అభిషేకం అనేది జరుగుతూనే ఉంటుంది. సో దాని ప్రత్యేకత ఏంటి, అసలు ఇలా ఎవరి ప్రమేయం లేకుండా ఈ యొక్క అభిషేకం ఏ విధంగా జరుగుతుందనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఎలా ఎవరి అవసరం లేకుండా శివుడికి 365 రోజులు కూడా నీళ్లతో ఈ అభిషేకం అనేది ఇలాగే జరుగుతూ వస్తుంది.
ఇక్కడ స్వామివారికి వెనకాల ఒక బావి ఉంటుందమ్మా. ఆ బావిలో స్వామివారికి నీరు ఊట ఊరి ఇక్కడ నుంచి ఒక గుండం ఉంటుంది. ఆ గుండం ద్వారా స్వామివారికి 365 రోజులు నిత్యం అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి మాత్రం తెలియదు. అందులో భక్తుల నమ్మకం కాశీ నుంచే, కాశీలో కాశీబుగ్గ అనే పేరుంది కాబట్టి కాశీ నుంచే వస్తున్నట్టు భక్తుల నమ్మకము. ఈ నీళ్ళు కూడా చాలామంది తీసుకెళ్ళి కూడా తాగుతూ ఉంటారు చాలామంది.
ఎక్కడి నుంచి వచ్చే వాటర్?
ఇక్కడ స్వామివారి గుండె నుంచి వచ్చే వాటరు, స్వామి మీద పారే వాటర్ తీసుకెళ్ళి చాలామంది తాగుతూ ఉంటారు. క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా నయమైపోయింది. చాలామంది కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా చాలామందికి నయమైపోయిందమ్మా.
సో అంటే ఇక్కడ ఉండే వాటర్ అనేది అంటే పక్కనే మూసీ నది కూడా ఉంది కాబట్టి అంటే అక్కడ వాటర్ కూడా ఇందులో కలిసే అవకాశం ఉందంటారా?
ఎటువంటి అవకాశం లేదమ్మా. ఇక్కడే వాటరే మూసి నదిలో కలుస్తుంది. స్వామివారి మీద పారే వాటరే మూసి నదిలో కలుస్తుంది.
ఆ వాటర్ అయితే ఇందులో కలిసే ఛాన్స్.
ఆ వాటర్ అయితే ఇక్కడికి ఏం రాదు. శ్రావణ మాసంలో అయితే వర్షాలు ఎక్కువ కారణం వల్ల స్వామివారికి మునిగిపోతుంటాడు. అక్కడ దాకా మొత్తం టెంపుల్ అంతా మునిగిపోతుంది.
అవును. ఏ టైంలో?
శ్రావణ మాసంలో
శ్రావణ మాసంలో. అవును, వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది మొత్తం.
వర్షాలు ఎక్కువ కారణం వల్ల ఈ నీళ్ళు వెళ్ళే దారి లేక అక్కడ నుంచి రివర్స్ వచ్చి అదంతా అవుతుంది. ఆ 2-3 రోజులు ఎవరికి కానీ ఒక వారం 10 రోజుల వారికి ఎవరికి వాటర్ మాత్రం ఎవరికి ఇవ్వం. అంతా శుభ్రం చేసిన తర్వాతనే చాలామందికి ఇస్తాం వాటర్.
అసలు దీని రహస్యం ఏంటంటారు? ఇక్కడ లోపల మేము చూసాము, అక్కడ నుంచే నీళ్ళు వస్తాయి కానీ అసలు సేమ్ ఫ్లోలో ఆ వాటర్ అనేది అలా పారడానికి రీజన్ అంటే ఒకసారి ఓవర్ ఫ్లో అయిపోతే కనుక మొత్తం నిండిపోవచ్చు, వాటర్ ఆరిపోతే మొత్తం వాటర్ రాకుండా ఉండొచ్చు. కానీ ఈ ఫ్లో అనేది సేమ్ ఇలాగే ఫాలో అవుతూ వస్తుంది, ఎట్లా అంటారు ఇది?
ఈ ఫ్లో అనేది మామూలుగా అలాగనే వస్తుంది. కానీ మామూలుగా ఇది ఎక్కువ అవ్వడమో తక్కువ అవడమో ఏముండదు.
ఏముండదు.
ఇలా ఒకటే లెవెల్ మీదనే వస్తుంది స్వామివారికి. అక్కడ ఎక్కువ కావు నీళ్ళు, ఇక్కడ తక్కువ ఏం కావు.
ఆ బుగ్గలో కూడా నీళ్ళు ఎప్పుడు అదే రేంజ్లో లెవెల్లో ఉంటాయి.
అదే లెవెలే ఉంటాయి, అదే రేంజ్లే ఉంటాయి.
శాస్త్రీయంగా ఏమైనా రీజన్స్ ఉన్నాయా?
శాస్త్రీయంగా అంటే ఏం లేదు మాకు తెలిసినంత వరకు అయితే.
సో మీకు తెలిసినంత వరకు కూడా దీన్ని ఇంత ఎవరు రూపొందించారు? ఈ యొక్క శివలింగం మొత్తం కూడా గతంలో దీని చరిత్ర ఏంటంటారు?
ఇది స్వయంభే స్వామివారు. అప్పుడు ఎంతోమంది ఋషులు మునులు వాళ్ళు వచ్చి ఇక్కడ తపస్సు చేసుకోవడము, ఇట్లా స్వయంభుగా వెలిసి స్వామివారిని ప్రతిష్ఠ చేయడము, ఇలాంటి కార్యక్రమాలు చేసినారు. మామూలుగా ఇప్పుడు మనకు తెలిసినంత వరకు 200 సంవత్సరాల క్రితం నుంచి అయితే అనుకుంటున్నారు. అప్పుడు ముందు కూడా చాలామంది అదే ఋషులు మునులు తపస్సు చేసి స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తూ
సో వాళ్ళు ఋషులందరూ కూడా ఇక్కడ తపస్సు చేస్తూ వాళ్ళు అంటే రోజు అభిషేకం చేయలేరు కాబట్టి ఇది ఒకటి కనిపెట్టారంటారా?
కనిపెట్టారు. అది ఎవరు కనిపెట్టారో మనకు తెలియదు కదా, ఎవరు కనిపెట్ట తెలియదు.
అవును, ఎవరు కనిపెట్టారనేది చెప్పలేము.
అక్కడ స్వామివారు అది బావిలాగా వెలిసి అక్కడ నుంచి ఊట ఊరి అలా ఒక దారి తీసుకొని స్వామివారికి నిత్యం అభిషేకం చేసేటట్టు చేశారు.
అవును, ఇదంతా ఒక గుడి రూపంలో అయితే లేదు, ఒక ఇల్లు రూపంలోనే నిర్మించింది.
ఇది ఇల్లు రూపంలోనే ఉన్నది. ఈ మధ్యన ఈ టెంపుల్ అనేది ఈ బండలు కానీ ఇలాంటివి వేయించారు. అప్పుడు చాలా లోతుకుండేది టెంపుల్. ఆ నదిలో కూడా కలిసిపోయేది అనమాట. అలాగా
సో దీని వెనకాల రీజన్ ఇంకా పూర్వీకులే అయ్యి ఉంటారు.
పూర్వీకులే ఉండొచ్చు అంతే.
సో ఇక్కడ నాగపాములు కూడా ప్రత్యక్షం అవుతాయి ప్రతిరోజు అంటారు, అది ఎంతవరకు నిజం?
అది నిజమేమమ్మా. నాగపాములు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. తెల్లవారుజామున కానీ అటు కానీ వచ్చి స్వామివారికి ఇలా ఇలా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ స్వామివారి చుట్టూరా తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ఇక్కడ ఒక పెద్ద పాము ఉంటుంది. అది ప్రతిరోజు కూడా స్వామివారి దర్శనం చేసుకుంటుంది. వెనకాల బావి దగ్గరనే ఉంటుంది నల్లనాగం పాము అని. ఆ పాము వస్తూనే ఉంటుందమ్మా.
దాన్ని ఎప్పుడైనా మీరు కానీ భక్తులు కానీ చూడడం జరిగిందా?
మేము మామూలుగా ఒక పామునైతే చూసాము, నాగపాముని. ఇక్కడ నుంచి ఇటు వెళ్ళేటప్పుడు హారతి ఇచ్చేటప్పుడు వచ్చింది. స్వామివారికి దర్శనం చేసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ బయటకు వచ్చింది హారతి అయిపోయిన తర్వాత.
సో ఇటు భయం కానీ వాటిని చూస్తే ఇట్లాంటివి ఏమీ ఉండవు.
ఇంక ఇక్కడ ఏమి ఉండవమ్మ. మామూలుగా స్వామివారికి నాగపాము అంటే ఆయన కూడా విశేషమే కదా, వాళ్ళకు కూడా విశేషమే కాబట్టి అది తిరుగుతూనే ఉంటుంది పాము. ఈ రంధ్రంలో వెళ్ళి ఆ రంధ్రంలోకి వెళ్ళిపోతుంది.
సో ఇక్కడ ఈ రంధ్రం నుంచి వాటర్ ఎక్కడి వరకు వెళ్తాయి?
ఈ రంధ్రంలో మూసీ నదిలోకి వెళ్ళిపోతున్నాయి.
సో ఇక భక్తులు ఏ విధంగా విశ్వసిస్తారు ఇక్కడికి వచ్చిన తర్వాత, శివుని దర్శనం అయిన తర్వాత?
చాలా వాళ్ళకి మనస్ఫూర్తిగా స్వామివారి కోరుకుంటారు. వాళ్ళ కోరికలు స్వామివారి నెరవేరుస్తాడు. చాలామంది కూడా అభిషేకాలు నిత్యము ఒక 100 మంది దాకా వస్తూనే ఉంటారు. అభిషేకాలు, రుద్రాభిషేకాలు చేయించుకుంటారు. ప్రతి నెల సోమవారం సోమవారం విశేషంగా జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా 1:30 2 గంటలకు ఉంటుంది. స్వామివారికి సోమవారం రోజు 4 హారతులు ఉంటాయి. ఉదయం 6 గంటలకు ఒకటి, మధ్యాహ్నం 2 గంటలకు ఒకటి, అలాగా జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం అప్పుడు స్వామివారికి విశేషంగా కళ్యాణం ఉంటుంది. మాస శివరాత్రికి రుద్రహోమం అనే కార్యక్రమం జరుగుతుంది. అందులో భక్తులు చాలామంది పాల్గొంటారు.
అది చూసాం కదా, ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఈ శివుడు పైన 360 రోజులు 24 గంటలు కూడా ఈ నీళ్ళు అనేది ఇదే రీతిలో అభిషేకం అనేది నీళ్ళతో చేసే ఈ ప్రత్యేకత, ఇంత విశిష్టత మనం ఎక్కడా చూడం, ఏ శివాలయంలో కూడా చూడము. అది ఇక్కడ మాత్రమే మనం చూడడానికి కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇది ఎప్పుడూ మనకి అంటే ఇక్కడ ఏదైతే కుంట ఉందో అక్కడ నీళ్ళు సేమ్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ వాటర్ వచ్చేది కూడా సేమ్ లెవెల్లో వాటర్ వస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా వాటర్ ఫ్లో ఎక్కువ అయినట్టు ఉండదు, తక్కువ అయినట్టు కూడా ఉండదు. ఇదంతా కూడా దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉండే ఉండొచ్చు, కానీ ఇదంతా పూర్వీకులు అప్పట్లో తపస్సు చేయడానికి వచ్చిన ఋషులు వీరంతా కూడా వాళ్ళు తపస్సు చేస్తూ అభిషేకం చేయలేరు కావున వాళ్ళు ఇలాంటిది కనిపెట్టి ఉండొచ్చు అనే విషయాలు అయితే మనకి ఇక్కడ తెలుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ కాశీబుగ్గ టెంపుల్కి మరొక ప్రత్యేకత ఉందనే చెప్పాలి. ఈ యొక్క ఆలయంలో ఉన్న శివుడిని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఈ కాశీబుగ్గ ఆలయానికి పక్కన మనకి లెఫ్ట్ సైడ్ మూసీ నది అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక అవతలి వైపు వేరొక ప్రాంతం అయితే ఉంటుంది. ఇక అక్కడున్న ప్రజలందరూ కూడా ఇటు దేవాలయం వైపు వచ్చి దేవుణ్ణి దర్శించుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి ఎందుకంటే చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఈ మూసీ నది నుంచి రావాలంటే వాళ్ళకి దారి లేని తరుణంలో ఇటు ప్రభుత్వాలు కూడా ఎలాంటి హెల్ప్ చేయలేని ఆలోచనలో వాళ్ళైతే కనుక ఇక్కడ ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు మాత్రమే ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకోవచ్చు. వాళ్ళకు వాళ్ళు ఒకరికొకరు డబ్బులు వేసుకుని చందా కలెక్ట్ చేసుకొని ఈ చిన్న బ్రిడ్జిని అక్కడొకటి ఇక్కడొకటి చాలా తాత్కాలికంగా అయినా కానీ ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఈ యొక్క బ్రిడ్జిని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇకపోతే ఈ బ్రిడ్జ్ ఎంతకాలం ఉంటుంది అనేది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే వర్షాకాలంలో ఈ యొక్క వాటర్ ఫ్లో అనేది మూసీ నదిలో మరింత ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ బ్రిడ్జ్ అనేది కూలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇంకా దేవుణ్ణి దర్శించుకోవడానికి వేరే అవకాశం లేదు. చాలా దూరం నుంచి రావాలనే ఒక ఆలోచనతో ఇక్కడున్న స్థానికంగా ఉన్న యూత్ కావచ్చు, ఇటు ప్రజలందరూ కూడా డబ్బులు కలెక్ట్ చేసుకుని ఈ యొక్క దారిని అయితే నిర్మించుకోవడం జరిగింది.